తగిలే రాళ్ళని పునాది చేసి ఎదగాలని, తరిమే వాళ్ళని హితులుగా తలచి ముందుకెళ్ళాలని, కన్నుల నీటిని కలల సాగుకై వాడుకోవాలని, కాల్చే నిప్పుని ప్రమిదగా మలచి కాంతి పంచాలని, గుండెతో ధైర్యము చెప్పెను, చూపుతో మార్గము చెప్పెను, అడుగుతో గమ్యము చెప్పెను, నేనున్నానని నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని. chikatitho veluge cheppenu nenunnanani, ఓటమితో గెలుపే చెప్పెను నేనున్నానని నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని. ఎవ్వరు లేని ఒంటరి జీవికి తోడు దొరికిందని, అందరూ ఉన్నా ఆప్తుడు నువ్వై చేరువయ్యావని, జన్మకు ఎరుగని అనురాగాన్ని పెంచుతున్నావని, జన్మలు చాలని అనుబంధాన్ని పంచుతున్నావని, శ్వాసతో శ్వాసే చెప్పెను, మనసుతో మనసే చెప్పెను, ప్రశ్నతో బదులే చెప్పెను, నేనున్నానని నేనున్నానని నీకేం కాదని, నిన్నటి రాతనే మార్చేస్తానని.